ఒక అబ్బాయి తన దగ్గర ఉన్న మొత్తం డబ్బుతో పది డబ్బాలు సీవీడ్ కొన్నారు. వాటిని నూనెలో వేసి ఫ్రై చేస్తే రుచి చేదుగా, విచిత్రంగా వచ్చింది. అతని డ్రీమ్ ఏంటంటే ఈ సీవీడ్ అమ్మి మంచి డబ్బు సంపాదించటం. కానీ ఎన్నిసార్లు ఫ్రై చేసినా కావాల్సిన రుచి రావడం లేదు. కంప్యూటర్ అమ్మేసి మరో ఒక వంద డబ్బాలు తెప్పించుకున్నారు. వేడి నూనెలో చేస్తూ చేతులు కాలిపోయాయి, మచ్చలు పడ్డాయి. అయినా రుచి మారలేదు. కొద్ది రోజుల్లో మొత్తం స్టాక్ అయిపోయింది. ఇక వదిలేయాలని అనుకుంటున్నప్పుడు రోడ్డుపై పడి ఉన్న ఒక పాత సీవీడ్ ప్యాకెట్ కనిపించింది. ఒక్కసారి ట్రై చేద్దాం అని ఫ్రై చేశాడు. ఈసారి కరకరలాడే రుచి అద్భుతంగా వచ్చింది. ముఖంలో మొదటిసారి స్మైల్ వచ్చింది. అప్పుడు గుర్తొచ్చింది, ఆ ప్యాకెట్ ఒకసారి వర్షంలో తడిసి రాత్రంతా అలాగే ఉండిపోయింది. దాంతో దాంట్లోని ఉప్పు తగ్గిపోయింది. అదే సీక్రెట్ అని అర్థమైంది. ఫాస్ట్గా ప్యాక్ చేసి అమ్మడం మొదలుపెట్టాడు. సీవీడ్ హిట్ అయింది. కానీ అకౌంట్ చూసేసరికి ఏడాదికి ఒకటి మిలియన్ మాత్రమే మిగిలింది. అతని నాన్న మీద నలభై మిలియన్ లోన్ ఉంది. కాబట్టి పెద్ద ప్లాన్ అవసరం. ఒకరోజు ఇంటి దగ్గర మూడు దుకాణాలు కనిపించాయి. ఇక్కడ అమ్మితే సేల్ పెరుగుతుంది అని అనుకున్నారు. మరుసటి రోజు ఒక పెద్ద స్టోర్ చైన్ ఆఫీస్కి వెళ్లారు. మేనేజర్ని కలవాలనుకున్నారు. కానీ మేనేజర్ శాంపిల్ కూడా చూడకుండా ప్యాకేజింగ్ పెద్దది, ధర ఎక్కువ, మా స్టాండర్డ్కి కుదరదు అన్నారు. అది విన్న తరువాత అబ్బాయి ఏమీ అనకుండా వెళ్లిపోయాడు. ఒక డిజైన్ కంపెనీని పెట్టి ప్యాకేజింగ్ మార్చాడు. మళ్లీ వెళ్లాడు. ఈసారి రిసెప్షన్లో మేనేజర్ మీటింగ్లో ఉన్నారు అని చెప్పేశారు. రోజు మొత్తం వెయిట్ చేశాడు. కానీ మేనేజర్ కలవలేదు. కోపంతో బయటికి వస్తూ లిఫ్ట్ ఆపరేటర్కి ఒక ప్యాకెట్ ఇచ్చాడు. అదే లిఫ్ట్లో ఒక బయ్యర్ ఎక్కాడు. ప్యాకేజింగ్ చూసి క్యూరియాసిటీతో కొన్ని ప్యాకెట్లు తీసుకున్నారు. ఆఫీస్కి వెళ్తూ ఒకటి ఓపెన్ చేసి తిన్నారు. రుచి చాలా బాగుంది అని వండర్ అయ్యాడు. ఆఫీస్లో అందరికీ తినిపించాడు, మేనేజర్కి కూడా. తరువాత కంపెనీ అబ్బాయిని పిలిచింది. మేనేజర్ అరవై రెండు వేలు స్టోర్స్లో సీవీడ్ పెట్టే ఆఫర్ ఇచ్చింది. కానీ షరతు, తన ఫ్యాక్టరీ స్టాండర్డ్కి తగ్గట్టు క్లీన్గా ఉండాలి. అబ్బాయి దగ్గర ఫ్యాక్టరీ లేదు. కాబట్టి తన కారు అమ్మేసి సిటీ బయట పాత ఫ్యాక్టరీ రెంట్కి తీసుకున్నారు. రిపేర్ చేసి వర్కర్లని పెట్టారు. ఇన్స్పెక్షన్ రోజు లైట్లు లేవు, డ్రైనేజ్ ఓపెన్, వర్కర్లు గ్లవ్స్ లేకుండా పని చేస్తున్నారు. మేనేజర్ మూడు రోజుల టైం ఇచ్చింది. అబ్బాయి పగలు రాత్రి పనిచేసి అన్ని సెట్ చేశాడు. మళ్లీ ఇన్స్పెక్షన్ జరిగింది. రిపోర్ట్ చదివాడు, పాస్ అయ్యాడు. రెండు వారాలకి కాంట్రాక్ట్ సైన్ అయింది. రెండేళ్లలో తన నాన్న లోన్ మొత్తం క్లియర్ చేశాడు. కొన్ని ఏళ్లలో తన సీవీడ్ బిజినెస్ పదిహేను బిలియన్ వరకు పెరిగింది. ఇప్పుడు అతనికి తన సొంత సీవీడ్ ఫారం కూడా ఉంది.